సో దేశంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే కరోనా కేసులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఎనిమిది వందల పంతొమ్మిదికి జేఎన్ వన్ వేరియంట్ కేసులు అయితే చేరుకున్నాయి. అంటే నిన్న రావడం జరిగింది. దేశంలో covid nineteen sub variant J N one కేసులో పెరుగుదల నమోదవుతోంది. మొత్తం పన్నెండు రాష్ట్రాల్లో కలిపి ఎనిమిది వందల పంతొమ్మిది జేఎన్ వన్ వేరియంట్ కేసులు నమోదైనట్లు కేంద్ర గణాంకాలు అయితే తెలిపినాయి అనమాట.
మీ అక్క తిరుమలలో జాయిన్ అయిపోతానంటే మంచిగా.
ఇందులో అత్యధికంగా మహారాష్ట్రలో రెండు వందల యాభై కేసులు, ఆ తర్వాత కర్ణాటకలో నూట తొంభై తొమ్మిది కేసులు, కేరళలో నూట నలభై ఎనిమిది కేసులు వెలుగులోకి వచ్చినట్లు వివరించారు.
తిరుమలలో జాయిన్ అయిపో, రెండు సంవత్సరాలు కదా, సెలవులు నాకు వారానికి ఒకసారి వస్తాను. రాత్రి వెళ్ళిపోతున్నాడు వారం రోజులు తిరిగి కనపడుతుంది.
అదే సమయంలో కొత్తగా నాలుగు వందల డెబ్బై ఐదు కోవిడ్ కేసులు నమోదైనట్లు కూడా పేర్కొన్నారు. అదేవిధంగా యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిదికి చేరాయని తెలిపింది.
వారానికి ఒకసారి వస్తుంది.
ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కర్ణాటకలో ముగ్గురు, ఛత్తీస్గఢ్లో ముగ్గురు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అయితే ముగ్గురికి ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కర్ణాటకలో ముగ్గురు, ఛత్తీస్గఢ్లో ఇద్దరు, అస్సాంలో ఒక కోవిడ్తో చనిపోవడం అయితే జరిగింది. కర్ణాటక గవర్నర్ కూడా కరోనా రావడం అయితే జరిగిందనమాట. కర్ణాటక గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్కు కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఆయన కోరుకునే కోలుకునే వరకు అన్ని గ్రామ కార్యక్రమాలను రద్దు చేసినట్లయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎవరిని వదలట్లేదు అనమాట కోవిడ్ మళ్ళీని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.